Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కలకి ఇచ్చినట్టయితే చాలా బాగా పూలు పూస్తాయండి గార్డెన్లో. అదేంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంత చక్కగా పువ్వులు పూయాలి మన గార్డెన్లో అంటే తప్పకుండా కేరింగ్ టిప్స్ అయితే తీసుకోవాలండి. మరి వాటికి తగిన టైంకి పోషకాలు ఇస్తూ ఉండాలి, వాటరింగ్ టైంకి చేయాలి, ప్రూనింగ్ టైంకి చేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయండి. నేను స్టెప్ బై స్టెప్ మీకు వీడియోలలో షేర్ చేస్తూనే ఉంటాను. చాలా కొన్ని కామెంట్స్ ఏంటంటే వాళ్ళు చూడ్డానికి ఎక్కువ అంటే టైం వేస్ట్ అనుకుంటున్నారు ఇవన్నీ కూడా, అంటే కేరింగ్ టిప్స్ వినడానికి. మీకు అలాంటి వారికి ఎవరైనా మీరు అట్లా బోరు వినడానికి అని అనుకుంటే కనుక స్కిప్ చేసి మీరు జస్ట్ మీకు ఏది కావాలో అది చూడండి. అంటే ఫర్టిలైజర్ అవసరమైతే అంత మట్టుకు ఫర్టిలైజర్ చూసి మీరు ఆపేసేయండి. అంతేగాని కేరింగ్ టిప్స్ అనేటివి చాలా చాలా అవసరం అండి మొక్కలకి. మనము ఫర్టిలైజర్ ఒక్కటే ఇస్తే పువ్వులు పూసేయవు గార్డెన్లో. తప్పకుండా వాటికి తగిన జాగ్రత్తలు తీసుకున్నప్పుడే, మరి ఏ టైంకి ఏది చేయాలో అది చేసినప్పుడే మరి చక్కగా మొక్కలైతే మరి ఎదుగుతాయి, మంచిగా పచ్చగా ఉంటాయి, ఫ్లవర్స్ బాగా పూస్తాయి. కొంతమందికి తెలిసినా కూడా కేరింగ్ టిప్స్ అనేటివి మర్చిపోతూ ఉంటారు. వీడియో చూసినప్పుడు వాళ్ళకి రిమైండ్ చేసినట్టుగా ఉంటుంది. మరి అరే మనం ప్రూనింగ్ చేయాలి మొక్కకు అని చెప్పి, లేదు అంటే పెస్టిసైడ్ స్ప్రే చేయాలి అని, లేదు అంటే వాటరింగ్ విషయంలో నేను ఏ ప్రాబ్లం చేస్తున్నాను అనేది వాళ్ళకు రిమైండర్ లాగా ఉంటుంది. కాబట్టి నేను పదే పదే వీడియోస్లలో చెప్తూ ఉంటాను. జస్ట్ అంతేనండి. మరి మీకు ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే జస్ట్ మీరు ఫర్టిలైజర్ ఒకటి చూసి ఆపేయచ్చు. చాలామంది అయితే మంచి కమెంట్స్ పెడుతున్నారండి, మాకు యూస్ఫుల్గా ఉంటుంది, మీరు మంచి వీడియోస్ చేస్తున్నారని చెప్పి. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా thanks చెప్పుకుంటున్నాను. రోజు రోజుకి ఎండలు ఎక్కువ అయిపోతూనే ఉన్నాయి కదండి. కంపల్సరీగా డైలీ టూ టైమ్స్ వాటరింగ్ చేయడం పెట్టుకోండి. ఇంకా గార్డెన్లో మార్నింగ్ సెవెన్కి, ఆ తర్వాత ఈవినింగ్ కంప్లీట్గా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి మీరు వాటరింగ్ చేస్తే మరి చక్కగా హాయిగా ఉంటుంది మొక్కలకి కూడా. ఎక్కువ Liquid fertilizers ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వొద్దని కాదు, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఎట్లయితే మనం గార్డెన్లో అన్ని మొక్కలకి మనం వర్మి కంపోస్ట్తో పాటు కొన్ని ఫర్టిలైజర్స్ కలిపి ఇస్తామో అదే విధంగా మీరు అది ఇవ్వచ్చు. కానీ ఈ మధ్యలో అంటే మనము మామూలు టైంలలో అంటే వారానికి ఒకసారి మాత్రమే Liquid fertilizers ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి. అట్లా కాకుండా ఈ సమ్మర్లో వారానికి మీరు మూడు సార్ల వరకు కూడా ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. అంటే టూ డేస్ ఆపి థర్డ్ డే ఫర్టిలైజర్, అట్లా టూ డేస్ ఆపి మళ్ళీ థర్డ్ డే ఫర్టిలైజర్, అట్లా Liquid fertilizers మాత్రమే ఇట్లా తరచుగా ఇస్తూ ఉండండి. చక్కగా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వండి, డైరెక్ట్గా కాన్సన్ట్రేటెడ్గా ఇవ్వద్దు మొక్కలకి ఎప్పుడు కూడా. Liquid fertilizers అయినా కూడా mild fertilizers like banana peel fertilizer, onion peel fertilizer, బియ్యము పప్పులు కడిగిన నీళ్ళల్లో కూరగాయలు అంటే మనం వేస్ట్ వస్తుంది కదా, మనం కూరగాయలు వండుకున్న తర్వాత మిగిలిపోయిన వేస్టేజ్ని ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లో నానబెట్టి పెట్టేసి ఒక రోజు పాటు ఆ నెక్స్ట్ డే మళ్ళీ వాటర్లో కొన్ని వాటర్ కలిపేసి మొక్కలకి ఇవ్వడము. ఇట్లా మంచి ఎన్పికే ఫర్టిలైజర్ అయితే ఉంటుందండి. మంచిగా పచ్చగా ఎదగడానికంటే ఈ సమ్మర్ అంతా కూడా చాలా మరి మొక్కలు ఎంత మనమే డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాము, మొక్కలు ఎంత కదా ఎప్పుడు ఎండకే ఉంటాయి ఇంకా. మరి అట్లా మొక్కలకి మంచిగా గ్రీన్గా ఉండడానికి ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో కూరగాయలు వేసి పెట్టిన ఫర్టిలైజర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, సమ్మర్లో అయితే విన్కా పూలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. మరి ఎంత మంచిగా నా దగ్గర అయితే దగ్గర సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయండి అన్నీ కూడా. అంటే ఇంకా అన్ని కలర్స్ నేను రీసెంట్గానే రెండు కలర్స్ తీసుకొచ్చినాను, వాటితో సిక్స్ అయినాయి. మంచిగా ఫ్లవర్స్ అయితే ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మరి ఈ రోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ మరి ఆర్గానిక్ హోమ్ మేడ్, మనం ఈజీగా ఇంట్లో తయారు చేసుకునేదండి. అది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కలకి ఇస్తే ఇంత చక్కగా పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి. అదేంటనేది ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇక్కడ వెల్లుల్లి అందరి ఇళ్ళల్లో కిచెన్లో ఉండే ఉంటుంది కదండి వెల్లుల్లి. మరి ఈ వెల్లుల్లిని మనము రెబ్బలు ఇలా మనం ఒలుచుకొని తీసుకోవాలి. మొత్తము మన పీల్ తీయని అవసరం లేదు, పీల్తో సహా మనము మిక్సీలో వేసేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. అయితే ముందే వాటర్ వేయడం వల్ల ఏమైపోతుందంటే అది కరెక్ట్గా మెదగదు. అందుకని ఫస్ట్ అయితే ఒకసారి మనము జస్ట్ మూత పెట్టేసి ఒకసారి తిప్పేయాలి. తిప్పిన తర్వాత కొంచెం పేస్ట్ అవుతుంది కదా, అయిన తర్వాత అప్పుడు కొన్ని వాటర్ వేసి చక్కగా ఇట్లా పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా మెత్తగా నలిగిపోయింది బాగా. మరి దీనిలోకి ఇప్పుడు నేను వాటర్ వేసి ఇప్పుడు దీనిలో సారం అంతా కూడా మనము ఫిల్టర్ చేసి తీసుకుందాం. తప్పకుండా ఫిల్టర్ చేయండి. మొక్కలలో ఇట్లా డైరెక్ట్ వేయడం వల్ల ఫంగస్ ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే గులాబీ మొక్కలు ఎక్కువ ఉంటాయి కదా మన దగ్గర. ఇట్లా ఈ వెల్లుల్లి రసం మొత్తం కూడా వచ్చేటట్టుగా చక్కగా ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇంకా కూడా అవసరమైతే ఇంకా కొన్ని నీళ్ళు వేయండి. ఏదైతే మనము మిక్సీలో వేసుకున్నాం కదా ఆ పేస్ట్లోకి ఇంకా కొన్ని నీళ్ళు వేసి చక్కగా ఇట్లా వడబోసి మీరు తీసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం కూడా ఏది కూడా వేస్ట్ కాకుండా ఇట్లా చివరి వరకు అంతా కూడా వచ్చేటట్టుగా మనం తీసుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని నేను ఎంత మోతాదులు ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి మొక్కలకు చూపిస్తానండి. చూడండి, ఇట్లా మంచిగా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. గార్లిక్ జ్యూస్ ఇది. మరి చాలా బాగా మంచి పొటాషియం ఉంటుందండి గార్లిక్ జ్యూస్లో, నైట్రోజన్ కూడా ఉంటుంది. మొక్కలకి టైంకి ఎంతగానో అవసరం. ఇక్కడ రెండు లీటర్ల నీళ్ళు తీసుకున్నానండి నేను ఒక చిన్న బకెట్లో. నార్మల్ నీళ్ళు మనం ఏవైతే మొక్కలకి ఇస్తామో అవే నీళ్ళు. దానిలోకి నేను ఇక్కడ ఒక టీ కప్పు, మనం ఏదైతే టీ తాగుతామో ఆ కప్పులో సగం వేస్తున్నాను చూడండి. హాఫ్ టీ కప్ అంతా ఫర్టిలైజర్ వేస్తున్నాను. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటా. రెండు లీటర్లకి హాఫ్ టీ కప్ అంతా ఈ గార్లిక్ జ్యూస్ వేసినాను, సరిపోతుందండి, ఇంతే చాలు. ఇంకా మొక్కకైతే తప్పకుండా మీరు వాటరింగ్ చేయండి కంపల్సరీ. ఫస్ట్ నార్మల్ వాటర్ చేసిన తర్వాతనే ఈ ఫర్టిలైజర్ ఏవైనా ఇవ్వాలి ఇట్లా పైనుండి, ఓకేనా. ఇట్లా ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. మంచి రిచ్ పొటాషియం ఉంటుందని చెప్పినాను కదా. మరి పూలు ఎక్కువ పూయడానికి పొటాషియం అనేది చాలా అవసరము. మరి మొక్కలు గ్రీన్గా ఎదగాలంటే నైట్రోజన్ కావాలి. నైట్రోజన్ కూడా సమృద్ధిగా ఉంటుందండి గార్లిక్ జ్యూస్లో. మరి చక్కగా ఏవైతే మొగ్గలు రాలిపోతున్నాయో ఆ సమస్య కూడా ఆగిపోతుంది. మందార మొక్కలకి ఎక్కువ మనం ఆ సమస్య చూస్తూ ఉంటాం కదా. స్ప్రే చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇది హాఫ్ లీటర్ స్ప్రే బాటిల్. దానిలోకి నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ మాత్రమే, స్పూన్ ఇది నాది కొంచెం పెద్దగా ఉంది కదా, ఆ స్పూన్తోని టూ స్పూన్స్ వేస్తున్నాను చూడండి, సరిపోతుంది ఇంతే. మన ఇంకా ఎక్కువ కూడా మనం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఎక్కువ వేసినా ఏం ప్రాబ్లం కాదు, ఎందుకంటే ఇది కంప్లీట్గా ఆర్గానిక్ కాబట్టి ఏమి కాదు. చూడండి ఇట్లా గులాబీ మొక్కలకి ఆకుముడత మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఇలాంటిది స్ప్రే చేయడం వల్ల, అంటే గార్లిక్ జ్యూస్ ఇట్లా మనం స్ప్రే చేయడం వల్ల వాటర్లో డైల్యూట్ చేసి మంచి రిజల్ట్ ఉంటుంది. మందార మొక్కలకి స్ప్రే చేయడం వల్ల మొగ్గలు రాలిపోయే సమస్య కూడా నివారించబడుతుంది. మరి సన్నటి పురుగు ఉంటుంది కదండి, మైట్స్, అవన్నీ కూడా తొలగిపోతాయి. మంచిగా మైట్స్కి అయితే ఇది మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అది అటాక్ అయినప్పుడే, మిల్లీ బగ్స్, మైట్స్ లాంటి అటాక్ అయినప్పుడే మందార మొగ్గలు రాలిపోతుంటాయి కదా. ఎలాంటి స్ప్రే చేసినా సరే కూడా మీరు కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్, అంటే ఎండ లేక ముందుకు, లేకపోతే కంప్లీట్ ఈవినింగ్ ఎండ లేనప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. ఎండ బాగా వచ్చేసింది కాబట్టి నీడకున్న ఒకటి రెండు మొక్కలకి మాత్రమే స్ప్రే చేసి చూపించాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.